హలో అందరికీ, welcome to my YouTube channel. So ఇదేంటంటే మేము గుడికి వెళ్ళాము. కొండల రాయుడు గుడి అనేసి అత్తిల్లో ఉంటుంది, అక్కడికి వెళ్ళామన్నమాట. అది వ్లాగ్ తీశాను. యాక్చువల్గా ఇది తీసి ఆల్మోస్ట్ ఒక నెల అయిపోయి ఉంటుంది, బట్ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను.
నేను బేసిన్లుగా తక్కువస్తారేమనుకున్నాను.
సో గుడి వచ్చేసి చిన్నదే. సో గుడికి కొంచెం పక్కనే ఇలాగ చిన్న రేకుల షెడ్ లాగా ఉంటుందన్నమాట. అక్కడ ఎవరైనా అంటే ఫ్యామిలీస్ గుడికి వస్తారు కదా, వచ్చి ఇక్కడే వంట చేసుకుని తింటారనమాట. ఏమన్నా మొక్కులు మొక్కుకుంటే అలాగ వస్తారు. సో మేము కూడా అలాగే వెళ్ళామన్నమాట. ఒకేసారి చాలా ఫ్యామిలీస్ వచ్చాయంటే అక్కడ కష్టం. ఒక రెండు ఫ్యామిలీస్ అయితే ఫ్రీగా వంట చేసుకోవచ్చు అనమాట. పొయ్యి గట్ట మనం పట్టుకెళ్ళిపోవాలి, లేదంటే అప్పుడైతే మాకు కట్టెల పొయ్యి ఆప్షన్ కూడా ఉందన్నమాట పక్కనే. సో అది కూడా వాడుకుని ఇంకా వంటలు అయితే అలా చేసుకున్నాము అప్పుడు. సో ఇక్కడైతే మా చిన్నమ్మమ్మ బూరెలు వేయడానికి ఇలాగ సెట్ చేసింది. సో పొయ్యి కూడా అక్కడ రెడీగా ఏమి ఉండవు యాక్చువల్లీ. పక్కనే ఇటుకలు రాళ్ళు అవన్నీ ఉంటే దగ్గరికి ఇలాగ పెట్టి చేసిందనమాట మా అమ్మమ్మ. సో అక్కడ మనకి గుడిలో పంతులు ఉంటారు, పక్కన ఒక అతను ఉంటారనమాట. సో అతను ఒకవేళ మనకి రాకపోతే వాళ్ళే మనకి పెడతారనమాట. పొయ్యి గట్ట పెట్టి వెలిగించేసి ఇస్తారనమాట. కోడిని కొయ్యాలన్నా సరే వాళ్ళు చేస్తారు. సో అలాగా ఇంకా పొయ్యి పెట్టేసుకొని, సో ఫస్ట్ మేము వెళ్ళడానికి ముందే ఇంకొక ఫ్యామిలీ అంటే వాళ్ళు మాకన్నా ముందే వచ్చి మొత్తం వంటలు అవి స్టార్ట్ చేశారనమాట. సో మేము తర్వాత వెళ్ళాము. మేము వెళ్ళిన తర్వాత ఇంకొక రెండు ఫ్యామిలీస్ వరకు వచ్చినాయి అనమాట. సో నేను చెప్పాను కదా షెడ్ లాగా ఉందని, ఓన్లీ రెండు ఫ్యామిలీస్ మాత్రం వంట చేసుకోవడానికి అవన్నీ పెట్టుకోవడానికి సామాన్లు అవన్నీ ఉంటాయి కదా. సో రెండు ఫ్యామిలీస్కి అయితే సరిపోద్ది. సో ఇంకొకరు ఎక్స్ట్రాగా వచ్చారు కదా, అదే వాళ్ళు కూడా వచ్చారు. సో వాళ్ళకి ఇంకా ప్లేస్ లేక కొంచెం పక్కనే చెట్టు దగ్గర వాళ్ళు కూడా బరకంలాగా వేసుకొని ఇంకా వాళ్ళు కూడా వాళ్ళకి ఇంకా పొయ్యిలు కూడా ఉన్నాయన్నమాట. సో అలాగే వంట చేసేసుకున్నారు వాళ్ళు కూడా.
అందుకే వరిపిండి ఎక్కువ పెట్టుకోవచ్చు, కలపచ్చు. అదో డబ్బా అంటుకుని ఉంటుంది. కొద్దిగా ఉప్పు కూడా.
ఏంటి గరగర తిరుగుతున్నావంటే? బూడిద మరి.
ఆ రాయి మీద కూర్చుని పో, ఆ రాయి మీద కూర్చుని పోయి వేసి ఆ రాయి మీద.
తీసమ్మా.
చూసుకో, కాలుతో తీసాను అక్కడ. నమ్మకపోతే ఏం చేయను?
అక్కడ తీసి అక్కడ పెట్టుకో.
లోపలికి వెళ్దా?
పాలు కడుకుని అలా కట్టుకుని పక్క కట్టుకుని. అది నువ్వు పట్టుకో, కడిగేద్దే. పాలు తలకాయ కడిగండి. స్నానం చేపించింది.
పసుపు రాయండి, పసుపు కుంకుమనే.
సో ఫస్ట్ దేవుడికి నైవేద్యం పెట్టాలి కాబట్టి బూరెలు, అన్నం, పప్పు, సో అవన్నీ వండేసి పేపర్ ప్లేట్ ఉంటుంది కదా, సో దాంట్లో పెట్టేసి దేవుడికి నైవేద్యం కింద పెట్టి కోడిని కోస్తారు కదా, అలా కోసేసి ఇంకా అప్పుడు మాకు వంటలు కూడా చేసుకుని అప్పుడు తినేసి అలా కాసేపు ఉండి అలా వెళ్ళిపోయామన్నమాట ఆ రోజు అయితే.
నేను ఇక్కడ నుంచి అక్కడ కూర్చున్నాడు, నేను ఇక్కడ నుంచున్నాను అక్కడ.
కూర్చున్నావనా? పువ్వులెట్టి దండం పెట్టుకోండి.
ఇటు నుంచి వచ్చే. ఎక్కడికి?
సైట్.
పిల్లోడు ఎలా
నాకు కూడా స్మాల్ పడే.
కూర్చో. చాలు.
తిన్నారా?
మనం చేపల పులుసు తినకూడదా?